ఓకే. ఇక్కడ ఒక విషయం సార్, అంటే మనకి ఆస్ట్రాలజీలు చాలా మంది రోజుకొకళ్ళు వీళ్ళు కూడా పుట్టుకొస్తున్నారు. అది నిజమైన ఆస్ట్రాలజీనా కాదా అనేది కాసేపు పక్కన పెడితే, అంటే నిజమైన పండితులు అవునా కాదని పక్కన పెడితే, వాళ్ళు చెప్పే మాటల్ని బట్టి పక్కన రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో ఆ రాశి ఫలాలని ఒక రోజు గ్యాప్తోనో రెండు రోజుల గ్యాప్తోనో ఇంకోటి చెప్తూ ఉన్నారు. అన్ని వీడియోస్ బాగానే పోతూ ఉంటాయి. అసలు ఈ రాశి ఫలాలు అనేవి కరెక్టేనా? నక్షత్రాల వారీగా వీళ్ళు చెప్తూ ఉంటారు, ఇవి కరెక్టేనా? ఇన్ని రాసులు ఉన్నాయా? ఈ రాసులకి ఇన్ని నక్షత్రాలు ఇవన్నీ ఏకీభవిస్తాయా? మీరేం చెప్తారు? మీ దివ్య దృష్టి ఏం చెప్తుంది ఈ రాశి ఫలాల మీద చెప్పండి.
నేను సింపుల్గా ఫస్ట్ చెప్తున్నా, నేను దీనికి డిబేట్కి ఎక్కడికంటే అక్కడికి రెడీ, నేను ప్రూఫ్ కూడా చేస్తా. ఒకటే ఒకటి మీకు చెప్తున్నా నేను. ఇప్పుడు వాళ్ళు ఒకటే ఒకటి చెప్తారు మీకు. ఇప్పుడు కొన్ని నక్షత్రాల వల్ల, అంటే శనీశ్వరుడు అడ్డం వచ్చిండు, గృహ బలము, మనము ఇంకేంటి అనేక గ్రహాల బలాలు,
అవును అవును, గురుబలం ఉండాలి,
గురుబలం ఉండాలి, శనీశ్వరుడు అడ్డం వచ్చిండు, ఈ పూజ చేస్తే పోతుంది, ప్రతిఫలం వస్తుంది, మీకు ఆ చెడు జరిగేది అది అంతమైపోతుంది, మంచి జరుగుతుందని వాళ్ళు ఈ పూజలు చెప్పాలంటారు వాళ్ళు.
అవును.
అయితే నేను పక్కా చెప్తున్నా, ఒక మామిడి విత్తనం గింజను తీసుకొని ఒకే నేలలో నాటుతాం. అదే జామ గింజను గింజ విత్తనం తీసుకొని నేలలో నాటుతాం. వాటికి సేద్యం చేయాలి. ఎంత సేద్యం చేస్తే ఇదే ఒక వ్యక్తి, మీరు పది ఫలవృక్షాలు తీసుకుంటారు, నేను పది ఫలవృక్షం గింజలు తీసుకుంటా. మీరు సారవంతమైన నేలలో పెట్టి బాగా పోషణ చేసి వాటి సేద్యం చేస్తారు. ఒక ఫలవృక్షం గింజకు ఎంత సేద్యం చేసి పోషిస్తే దానిలో ఉన్న గుణాలు బలవంతంగా పెరిగి ఫలాలు ఇస్తుంది. తమ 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 గుణాలను బట్టి నువ్వు ఒకే రకమైన నేలలో పెట్టినా కూడా, ఒకే రకంగా సేద్యం చేసినా కూడా విత్తనము గుణాలను బట్టే అది పెరుగుతుంది, ఫలాలు ఇస్తుంది. మానవుని జన్మ కూడా పూజలు జపాలు అనేది ఒక సేద్యం లాంటిది. నువ్వు తీసుకునే ఆహార పదార్థం ఒక సేద్యం లాంటిది. నీ గురు బోధన ఒక సేద్యం లాంటిది. ఒక స్టూడెంట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక విద్యా బోధన, ఒక స్టూడెంట్ లైఫ్, ఒక తల్లిదండ్రి బోధన, ఒక ఫ్రెండ్షిప్ బోధన, ఒక గురు బోధన, సృష్టి బోధన, ఇప్పుడు ఇవన్నీ కూడా మానవునికి సేద్యం లాంటివి. ఒక విత్తనం గింజకు, భూమిలో నాటిన విత్తనం గింజకు మానవుడు ఎట్లయితే సేద్యం చేసి తనలో ఉన్న గుణాలను బట్టి ఫలాలు వస్తాయి తప్ప, మానవుని జన్మ కూడా ఒక విత్తనం గింజ లాంటిదే. నీలో ఉన్న గుణాలు పూజలు జపాలు చేస్తే బలహీనంగా ఉంటే బలవంతంగా తయారైతే తప్ప అది చెడు జరగలనా మంచి జరగలనా, చెడును మంచి, మంచిని చెడు చేసే శక్తి మానవునికి లేదు.
రైట్.
ఇది పక్కా నేను ప్రూఫ్ చేస్తా, ఏ డిబేట్లకైనా రెడీ. నవగ్రహాలు జన్మించిన మానవుని స్థితిగతులు మార్చవు.
మానవుని మనుగడ, మానవుని భవిష్యవాణి విత్తనం గింజలో, విత్తనం గింజ భూమిలో నాటక ముందు విత్తనం గింజలు ఎలా అయితే తమ గుణాలు బంధించబడినాయో, మానవుడు జన్మించక ముందే నిర్ణయించబడిన గుణాలు జన్మించిన తర్వాత జనన మరణ మధ్యన క్షణ క్షణం కూడా జన్మించిన ముందు జన్మించక ముందు నిర్ణయించినయే జన్మించిన తర్వాత ఈ గురుబోధన కానీ, శిశుబోధన కానీ, తల్లిదండ్రుల బోధన కానీ, సృష్టి కాలదానం, ఆయన చేసుకున్న అక్షర జ్ఞానం.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఒకే స్కూల్లో యాభై మంది వంద మంది స్టూడెంట్స్ ఉంటారు.
హ్మ్.
ఒకే ఆరు సబ్జెక్టులు ఉంటాయి, ఐదు సబ్జెక్టులు ఉంటాయి, ఒక ఐదే ఐదు ఆరు గురుబోధనలు ఉంటాయి.
హ్మ్.
అందరూ ఒకే రకం గుణాలతో రారు.
హ్మ్.
అందులో ఉన్న తమ తమ గుణాలను బట్టి తమ తమ గుణాలను బట్టి ఒక్కొక్క వృత్తిలోకి పోతారు తప్ప జన్మించక ముందు నిర్ణయించిన ప్రతి గుణాలకు ఆ విద్యా బోధన సారవంతంగా బలవంతంగా తయారైతే తప్ప గుణాలు మారవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది పక్కా హండ్రెడ్ పర్సెంట్. ఈ మధ్యన అనన్య రెడ్డి ఏదో ఐఏఎస్ పాస్ అయ్యేది, ఇప్పుడే నేను ఈరోజు చూశాను.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అనన్య రెడ్డి ఐఏఎస్ తాను జన్మించక ముందు నిర్ణయించబడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ విద్య ఎక్క ఎక్కడ కూడా ఆమె ట్రైనింగ్ పోలే, ఎక్కడ కూడా ఆమె కోచింగ్ పోలే, ఎక్కడ కోచింగ్ పోలే.
అవును. ఓన్‌గా నోట్స్ రాసుకొని హ్మ్.
తనలో ఉన్న జన్మించక ముందు గుణాలకు రోజు పన్నెండు గంటలు సేద్యం చేసింది.
హ్మ్.
సేద్యం చేసి జన్మించక ముందు నిర్ణయించిన దానికి చూత తప్పకుండా వంద శాతం మార్కులు వేసింది ఆడ.
హ్మ్. హ్మ్.
ఆ విత్తనం గింజలో ఉన్న గుణాలు పైకి వచ్చేసి ఒక ఐఏఎస్ అనేది ఫలవృక్షం వచ్చింది ఆడ.
ఓకే.
ఇది జన్మించక ముందు నిర్ణయించింది తప్ప జన్మించిన తర్వాత ఈ పూజలు జపాలు చేసి నవగ్రహాలు వచ్చిన ఈ పూజలు జపాలు చేస్తే ఇది మారుతుంది చేస్తుంది అన్నది కూడా అది ఊహజనితం.
హ్మ్.
అది
ఓకే.
అది నేను వంద శాతం తప్పు అంటున్నా. అది నవగ్రహాలకు మానవుని జన్మకు వన్ పర్సెంట్ తప్పు లేదు. సో మన భారతదేశంలో నమ్మకం నేను తప్పు అంటలేను, అది నమ్మకం. ప్రతీది కూడా నమ్మకం.
హ్మ్.
మనలో ఉన్న ఆలోచన విధి విధానాలకు మనలో ఉన్న, మీరు చూడండి, పది మందికి పది రాళ్ళు వేస్తే ఏదో ఒక రాయి తాకుతుంది.
హ్మ్.
అది తొమ్మిది రాళ్ళ గురించి మనం మాట్లాడము, ఆ ఆ రాయి తాకిన రాయి గురించే మాట్లాడతాం మనం.
హ్మ్. గురించే మాట్లాడుతూ ఉంటాం. అయితే ఇంకొక విషయం సార్, మామూలుగా ఇప్పుడు మీరు ఏ విత్తనం నాటితే ఆ విత్తనమే ఆ ఫలమే వస్తుంది, వేరే ఫలం రాదు అన్నారు. ఈ మధ్య కాలంలో నేను కొన్ని వీడియోస్ చూశాను. రెండు విత్తనాలు కలిపి ఒకే దగ్గర నాటి ఒకే చెట్టుగా ఎదిగి రెండు ఫలాలు అనేవి రావటం అనేది.
ఇప్పుడు మీరు చూడండి, నాటు మొక్క,
హ్మ్. హ్మ్.
నాటు మొక్క అది నాటు మొక్క దానికి దానికి సరిపోయిన పోషకాలు ఈ మొక్క అందిస్తుంది ఆడ.
హ్మ్. హ్మ్.
దీని గుణాలే వస్తాయి ఆడ.
హ్మ్.
మీరు ఆడ ఏం చేస్తుందంటే, ఇప్పుడు ఒకే రకమైన నేల నువ్వు పది రకాల వంద వేల లక్ష రకాల మొక్కలు పెట్టు, దాని గుణాలను బట్టే ఇప్పుడు అన్నిటికి ఒకే రకమైన అన్ని మొక్కలకు ఒకే రకంగా పోషణ ఇస్తుంది నేల.
హ్మ్. హ్మ్.
అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ లోపల ఎరువులు కానీ అంటే అన్నిటికి ఒకే రకంగా ఎదురు ఎరువులు ఇస్తుంది. విత్తనం గింజల గుణాలను బట్టి బలంగా పెరుగుతున్నాయి ఆడ.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక ఇది నాటు ఏమంటారు అంటు మొక్క అంటున్నాం.
హ్మ్. హ్మ్.
అంటు మొక్క అంటే భూమిలోంచి వచ్చే ఆహార పదార్థాలు, సేద్యం ఇప్పుడు మనకు రసాయన పదార్థాలు, దానికి సంబంధించిన పోషకాలు అది అందిస్తుంది.
హ్మ్. హ్మ్.
పైన దాని గుణాలు ఎలా ఉంటే అలానే అందిస్తుంది అది.
హ్మ్. అవును.
ఇది అబ్రకదబ్ర మాయాజాలం మానవునికి లేదు.
హ్మ్.
ఇదంతా హిప్నాటిజంతోనే మానవులకు ఈ డబ్బు జబ్బు అనేది ఉన్నది కాబట్టి మానవుని మనుగడకు కొరకు సృష్టించుకున్న సృష్టించిన మానవుడు సృష్టించిన దానికి భగవంతుని సృష్టికి ప్రతి సృష్టి ఈ డబ్బు జబ్బు కొరకు మానవుని కర్మల కొరకు ఇదంతా సృష్టించిన మాయాజాలం తప్ప ఇది నవగ్రహాల సృష్టికి మానవుని జన్మకు వన్ పర్సెంట్ సంబంధం లేదు మేడం.
హ్మ్. ఓకే. చాలా చక్కగా వివరించారు సార్. ధన్యవాదాలు.
నమస్కారం.
ప్రతి వీడియోని కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. అలాగే వీడియోలో చెప్పే ప్రతి మ్యాటర్ కూడా మీకు ఎంతవరకు కనెక్ట్ అయింది, ఎంతవరకు నిజం అనిపిస్తుంది, ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక మరిన్ని మంచి వీడియోస్తో మరింత మంచి సమాచారంతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నమస్తే.